మొదటగా ఈరోజు తెలంగాణ ఉద్యమ వీరుడు, తెలంగాణ పోరాటానికి స్ఫూర్తి శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైనటువంటి నివాళిని అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, మనోధైర్యాన్ని కల్పించాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటూ, వారి పోరాట స్ఫూర్తితో కేసీఆర్ అధ్యక్షన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల భారత రాష్ట్ర సమితి ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ దిశగా అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి అన్ని వర్గాల ప్రయోజనాలను నెరవేర్చి అందరి యొక్క మన్ననలు పొందినటువంటి ప్రభుత్వం భారత రాష్ట్ర సమితి కేసీఆర్ గారి ప్రభుత్వం. బంగారు తెలంగాణ దిశగా ప్రయాసినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని అనేకమైనటువంటి అబద్ధపు ప్రచారాలను, మోసపూరితమైనటువంటి వాగ్దానాలను చేసి నాలుగు వందల ఇరవై అమలు కాని హామీలను మేనిఫెస్టోలో పెట్టి ఒక ప్రజలను మాయా ప్రపంచంలోకి నెట్టేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలం గడుస్తున్నా ప్రజల ప్రయోజనాలకు నెరవేర్చే ఏ ఒక్క ప్రయత్నం చేయకపోగా కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి అనేక పథకాలను తుంగలో తొక్కి అటు రైతాంగాన్ని మోసం చేసి రైతు బంధును బంద్ చేసి రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని మొక్కుబడిగా ఒక ముప్పై నలభై శాతం మందికే రుణమాఫీని చేసి ఎగ్గొట్టి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని సంవత్సర కాలం గడుస్తున్నా దాన్ని ఊసెత్తకపోవడం, వృద్ధులకు వికలాంగులకు పింఛన్లు ఐదు వేలు చేస్తాం ఆరు వేలు చేస్తామని వాగ్దానం చేసి సంవత్సరం గడిచినా దాన్ని ఊసెత్తకపోవడం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరుమిట లక్ష పదహారు వేలింది మేము వస్తే తులం బంగారం కల్పిస్తామని చెప్పేసి పాత అప్లికేషన్లే తప్ప ఇప్పటి వరకు కొత్త అప్లికేషన్లు స్వీకరించింది లేదు, తులం బంగారం ఇచ్చింది లేదు. మొత్తం మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ఈరోజు ప్రజలను హరిగోస పెడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే సిగ్గు శరం లేకుండా ప్రజలు ఏమనుకుంటున్నారు, రైతాంగం ఏమనుకుంటున్నారు ఆలోచన చేయకుండా ప్రభుత్వ నిధులతోటి, ప్రభుత్వ నిధుల దుర్వినియోగంతో అడ్వర్టైజ్లు ఇచ్చి ప్రజాపాలన విజయోత్సవాలని జరుపుకోవడం అత్యంత సిగ్గుచేటు, దారుణమైనటువంటి విషయం.
ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ను యాభై సంవత్సరాల చరిత్రలో పరిపాలించినటువంటి ఏ ప్రభుత్వాన్ని, ఏ ముఖ్యమంత్రిని తిట్టనని తిట్లు ఈ సంవత్సరంలోనే తిట్టిపోసిండ్రు అనే దానికి మనం వాట్సాప్లు, సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు వనపర్తి మున్సిపాలిటీలో మున్సిపాలిటీ పక్షాన ప్రజాపాలన విజయోత్సవాలని దాచలక్ష్మయ్య ఫంక్షన్ హాల్ బుక్ చేసి ఒక పెద్ద విజయోత్సవం చేస్తూ ఉన్నారు. నాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. అటు కాంగ్రెస్ వనపర్తి నియోజకవర్గాన్ని నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన, ఇటు నడుస్తున్నటువంటి బీఆర్ఎస్ మున్సిపల్ పాలక వర్గాన్ని దించి కాంగ్రెస్ హస్తగతం చేసుకుని ఆరు నెలలైనా ఒక్క కొత్త ఇటుక పిల్ల కూడా కొనలే మున్సిపాలిటీకి. ఒక్క ట్యూబ్ లైట్ కొనే సత్తా లేకపోతే మాజీ మున్సిపల్ చైర్మన్గా నా స్థానిక ప్రజల యొక్క కోరిక మేరకు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదిస్తేనే ఒక మూడు వందల ట్యూబ్ లైట్లు కొనేటటువంటి పరిస్థితి నా ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈసారి చూసిన నేను. మరి నిరంజన్ రెడ్డి గారి కృషితో గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి టఫ్ ఐడిసి యాభై కోట్ల నిధులు వాపస్ పోయినాయి. బైపాస్కు ఎనభై ఒక్క కోటి రూపాయలు వాపస్ పోయినాయి. IT tower ఊసేలేదు. గతంలో మంజూరైన నిధులను నిలబెట్టుకొని అభివృద్ధి చేయడం లేదు. కొత్త నిధులు ఒక రూపాయి తెచ్చింది లేదు. మరి ఈరోజు ప్రభుత్వం ఏదో ప్రజాపాలన విజయోత్సవాలకు నిధులు మంజూరు చేసినట్టు దుబారా ఖర్చు పెట్టి ఈరోజు విజయోత్సవం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఈరోజు పెట్టే ఖర్చు వనపర్తి మున్సిపాలిటీది, ఇది ప్రజల యొక్క సొమ్మును దుర్వినియోగం చేయడం కాదా? ఒక మున్సిపల్ కార్మికులకు బట్టలు ఇచ్చే కార్యక్రమం తప్ప, అధునాతన పనిముట్లు ఇవ్వడం తప్ప, మీరు చేస్తున్నటువంటి భోజనం ఖర్చు, ఫంక్షన్ హాల్ ఖర్చు ఇవన్నీ మున్సిపాలిటీ పైన భారం పడదా? మీరు ఏదైనా చిన్న రోడ్డు గుంత పడేది ఒక ట్రిప్పు ముర్రం ఏమంటే జనరల్ ఫండ్ లేదనే మీరే ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ విజయోత్సవం పేరిట మున్సిపల్ ధనాన్ని దుర్వినియోగం చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతా ఉన్నా. ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. వనపర్తి మున్సిపాలిటీలో అటు అధికార గణం, ఇటు అధికార పక్షం, ప్రజలకు జవాబుదారీతనమే లేకుండా పోయింది. అది ఒక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చేసినారు. మేము కూడా నాలుగు సంవత్సరాలు చైర్మన్, వైస్ చైర్మన్గా, ఇరవై ఐదు మంది కౌన్సిలర్గా ఉన్నాం. మొత్తం ముప్పై మూడు కౌన్సిలర్లు చైర్మన్ ఛాంబర్లో కూర్చునేటటువంటి పరిస్థితి ఆనాడు ఉన్నది. మళ్ళీ ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడితో సహా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లే ఈరోజు ఛాంబర్లో భూమి కబ్జా చేసినట్టు ఆఫీసులను కబ్జా చేసినారు. ప్రతిపక్ష కౌన్సిలర్లు పోతే కూర్చోలేని పరిస్థితి. ప్రజల సమస్యలు వివరించడానికి కమిషనర్కి వెళ్ళినా చుట్టుముట్టు వాళ్ళే. ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇది రాచరికం కాదు, ప్రజాస్వామ్యం. తక్కువకు లోకల్ బాడీస్ అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యవర్తిగా వ్యవహరించాల. ప్రజల యొక్క చిన్న చిన్న సమస్యలను అప్పటికప్పుడు అధికారులకు చెప్పి తీర్చాల. ఒక రోడ్డు గుంత పడిందంటే రెండు మూడు బండ్లు కింద పడి యాక్సిడెంట్ అయ్యే వరకు ఆ గుంత పూడవడం లేదు వనపర్తి పట్టణంలో. ఒక చిన్న రోడ్డు ఏదైనా పెద్ద ట్రాక్టరో ఏదో పెద్ద లారీ పోయి బుర్ర పడ్డదంటే కూడా దానిలో మనుషులు కింద పడాల్సిందే కానీ అటు అధికారుల పర్యవేక్షణ లేదు, ఇటు అధికార పక్షం పర్యవేక్షణ లేదు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పరిపాలన పైన ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఇప్పటికీ మనం టీవీల ద్వారా మాధ్యమాల ద్వారా చూస్తున్నాం. రానున్న కాలంలో మీకు మంచి గుణపాఠం చెప్తారు. జై తెలంగాణ.
ఐదు ప్రాజెక్టులను కేసీఆర్ హయాంలో పూర్తి చేసిన సంగతి నీ కళ్ళు కనబడతలేవా? ఈసారి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ జిల్లా మంత్రి గారు విచిత్రమైన మాటలు మాట్లాడారు. అప్పులు చేసి ఇచ్చింది కేసీఆర్, అప్పులు చేసి ఇచ్చింది కేసీఆర్ అని మాట్లాడతారు. మరి అప్పుడు కేసీఆర్ సంకనాకినప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్ని అప్పులు ఉన్నాయని తెలియదా? ఏం అప్పులు చేసిండని కేసీఆర్? ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఎనభై ఎనిమిది వేల కో కోట్ల లక్షల కోట్ల అప్పుతోనే తెలంగాణ విభజనలో ఆంధ్ర ప్రాంతం నుంచి విడిన ఎనభై ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉంది. దాని తర్వాత ఎనభై ఎనిమిది వేల కోట్లు ఎనభై ఎనిమిది వేల కోట్ల అప్పులు ఉంటే దాని ద్వారా అప్పట్లో ప్రాజెక్టులు లేవు, సరైన వసతులు లేవు.
ఫోన్ చేస్తున్నా చంద్రకాంత్ ఫోన్ కా ఫోన్ ఎత్తలేడు. ఒక పది నిమిషాలు, పదే నిమిషాలు.
దానికి ఆయన నాలుగు లక్షల అరవై ఆరు కోట్ల రూపాయల అప్పును మాత్రమే చేసిండు. కార్పొరేట్కి సంబంధించిన వేరే ఇతర ఇతరాలు రెండు లక్షల కోట్లు ఉన్నాయి. ఇవాళ వాటిని కాదని చెప్పి లక్ష కోట్లు చేసిండు, ఎనిమిది లక్షల కోట్లు చేసిండు అని అబద్ధాలు మాట్లాడుతూ, మరి దమ్ముంటే ఏదైనా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. అప్పులు ఎంత, ఆదాయం ఎంత, రాష్ట్రం నీకు దమ్ముందా ఆ మాట చెప్తారా ప్రజల ముందు? రాష్ట్ర ఆదాయం ఎంత ఉంది, రాష్ట్రానికి వచ్చిన అప్పులన్నీ కడుతున్నా మీద ఎవరికైనా ఒక కుటుంబ యజమానికే చెప్తారు, నాకు ఇన్ని అప్పులు ఉన్నాయి, నా పిల్లలు ఇంత సంపాదిస్తారు, నేను అంత. మరి ఆ దమ్ము లేక కేవలం కేసీఆర్ని తిట్టడానికి ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నారు తప్ప ప్రజలకు సేవ చేయడానికి లేదు. ఆడబిడ్డలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఆ రోజు పావుల వడ్డీని కూడా ఈ పారి సర్కార్ వస్తే బీఆర్ఎస్ అమలు చేసేది. ఇప్పటికి కూడా వంచించి ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి, మరి ఇప్పటి వరకు గర్భిణీ స్త్రీలకు కూడా సరైన ఆహారం లేదు. గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకి సరైన తిండి లేక వాళ్ళు విరేచనాలు అయ్యి చావు బతుకుల్లో ఉంటే ఒక్కనాడు స్పందించని ముఖ్యమంత్రి అన్నీ బాగున్నాయని చెప్తారు ఇవాళ వరకు కూడా. మరి కేసీఆర్ కిట్టు లేదు. మరి కేసీఆర్కి సంబంధించిన ఆడపిల్లలకు మరి ఆడపిల్ల పుడితే పన్నెండు వేలు ఎక్కడ పోయినావు, మగపిల్లాడు పుడితే పన్నెండు వేలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు ఎక్కడ పోయినాయి, ఇంటి దాకా అంబులెన్స్ ఎందుకు వస్తలేదు? ఇవల్ల మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ హయాంలో ఆడబిడ్డలకు దక్కింది ఏముంది? మీరు రైతాంగం పేరు మీద పాలమూరు జిల్లాలో మరి రైతు వేది రైతు విజయోత్సవాలు కూడా జరిపిండ్రు, రైతు వారోత్సవాలు నడిపిండ్రు. మరి రైతులు ఎవరైనా ఉన్నారా అక్కడ? ఆఫీసులలో ఉన్న అటెండర్లని, కార్మికులని, మిగతా మహిళా సంఘాలని బలవంతంగా పోలీసుల ద్వారా తరలించిన విషయాలు ఉన్నాయి కనుక ఖబర్దార్ మీరు కాంగ్రెస్ నాయకులారా, ముందు మేము గత పాలనలో మాతోన లెక్కలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యవసాయ రంగం కోసం కేసీఆర్ గారు ఎంత ఖర్చు పెట్టిర్రు, రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమం కోసం మేము ఎంత ఖర్చు చేసింది, రైతు బీమా కోసం ఎంత ఖర్చు చేసింది, సకాలంలో రైతుకి ఇచ్చిన ఎనిమిది విడతల రైతు బంద్ ఎంత ఖర్చు చేసింది, ఎనిమిది నెలల్లో మీరు ఇప్పటి వరకు కూడా దాదాపు ఎనభై ఐదు వేల కోట్ల అప్పును చేసిండ్రు పదకొండు నెలల్లో. మరి మేము తొమ్మిది పదేళ్లలో తొమ్మిదిన్నర పదేళ్లలో మేము చేసిన అప్పు ఎంత, పదకొండు నెలలు చేసిన మీ అప్పు ఎంత, దమ్ముందా, చర్చకు వస్తారా? మూలుగుతే నోరుంది కానీ బూతులు మాట్లాడడం, ఏదో జోకులు పేలడం కాదు. ముఖ్యమంత్రి హోదాలా సరైన సమాధానాలు చెప్పాలి.
పల్లెటూళ్ళ మేము చిన్నతనాలు ఉంటుండే పిట్టల దొర వస్తుండే, తురుతురు పిట్టల దొర లాగా వస్తుండే, వాడు ఇట్లా ఈడు ఇట్లా అని ఆ పిట్టల దొర టైప్ లాగా పనిచేస్తున్నారు గవర్నమెంట్. నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే మున్సిపాలిటీ అనేది రోడ్డు విస్తరణలో సెంటర్ డివైడర్ పెడితే నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. పాలిటెక్నిక్ ఇరవై రెండు కోట్లు తెస్తే సుందరీకరణ సార్ మంత్రి గారు మాజీ మంత్రి గారు తెస్తే ఇరవై రెండు కోట్లు తెస్తే దాన్ని క్యాన్సిల్ చేసింది. ఇదేనా లేని దాన్ని పుట్టించాలి కానీ ఉన్నదాన్ని ఊడబీకడము వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ నైజాం ఉన్నట్టుంది. ఆ విధంగా తప్పించుకుంటే మంచిది. ఏం చేసిండ్రు? ఏం చేయలే వాళ్ళు. మున్సిపాలిటీకి పోతే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మేము పోయే పరిస్థితి వస్తుంది. నేనైతే రోజు ఎవరు రాకుండా నేనైతే రెగ్యులర్గా పోతుంటే అధికారులను ప్రశ్నిస్తుంటే ఇది కావాలి అది కావాలని. ఆడికి పోతే పరిస్థితి మాకు అసలు చలనం లేకుండా అయిపోయింది. మొత్తం వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఆ ఛాంబర్లో వచ్చి కాలు పట్టి ఊపుతారు, ఇట్లా ఇట్లా ఊపుతున్నారు. ఒక కౌన్సిలర్ మమ్మల్ని ఎన్నుకొని మున్సిపాలిటీకి పంపిస్తే మేము చేసే పరిస్థితి ఒక లేకుండా అయిపోయింది. ఆడ పరిస్థితి ఒక డీనాడు, ఒక అది ఒక డిప్యూటీ నాడు, ఒక కమిషనర్ అన్నాడు. వాళ్ళ దెబ్బ కమిషనర్ కూడా తప్పించుకొని పోతున్నాడు. వాళ్ళు శానిటరీ ఇన్స్పెక్టర్తో ఒకరు ఉంటారు, ఏఈతో ఒకరు కూర్చుంటారు, మున్సిపల్ కమిషనర్తో ఒకరు కూర్చుంటారు. వాళ్ళే, మేము లేదే లేదు. ఎందుకు ఇట్లా జరుగుతుంది? మీరు దాని ఒక్కటి లోతుగా ఆలోచించి ఈ మీడియా వాళ్ళు కానీ విలేకరులు కానీ దీనివల్ల చాలా లోతుగా తీసేయాలి, తీస్తే మంచిగా ఉంటుంది. కనీసం మహిళలకు రెండు వేల ఐదు వందలు, వితంతులకు, ముసలులకు నాలుగు వేలు పింఛన్ ఇస్తామని ఎక్కడ బా, ఎక్కడ పింఛన్లు ఎక్కడ బా? నేను ఒక రైతుగా చెప్తున్నా, బాధపడుతున్నా. రైతు బంధు చెప్పి రైతు బంధు పేరు వినా ఎన్ని పైసలు ఏడు వేల ఐదు వందలు ఇస్తారు, ఎక్కడ బా రైతు బంధు? రైతు బంధు తీసేసిరి, అన్ని ఇచ్చినాం అంటాడు, ఇంతవరకు లేదు. మొన్ననే మొన్న చెప్పిన ఆలోచన చేస్తాం, మన భూత్పూర్లో చెప్పిన మాట చెప్పిండు, రెండు రైతు బంధు ఇస్తామంటాడు. ఈ రోజు ఏమంటాడంటే ఆలోచన చేస్తా అంటే అసెంబ్లీలో చేస్తా అంటాడు. ఇది ఎక్కడ న్యాయమండి? రైతు రైతులు అనేది ఎన్ని ఎన్నెముక, దేశానికి ఎన్నెముక. అటువంటి రైతును నట్టి విరుస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ఆయన ఒక మనిషి లేబర్ లాగా మాట్లాడుతున్నాడు, ఫుట్పాత్ మీద పోయే మనిషి లాగా మాట్లాడుతున్నాడు. మాటలవే ఒక హోదాలో ఉన్నాడు, ఒక ఉందతనం ఉండాలి మంచిగా, కానీ చాలా గలీజ్గా ఉంది. దీన్ని ఒక్కటి ఆలోచన చేసి మీరందరూ చేయాల్సిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ.
ధనాన్ని లక్షల రూపాయలని ఖర్చు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వనపర్తి మున్సిపాలిటీలో వాళ్ళు ఇస్తామన్న హామీల గురించి ఇదివరకు చెప్పారు. పెంచుతామన్న పింఛన్లు ఏమో కానీ అసలు ప్రతి సంవత్సరం రావాల్సినటువంటి పింఛన్లు అంటే భర్తలు చనిపోతే వితంతువులకు ఏదైతే ఉందో ఈ ఈ రోజు వరకు వితంతువులకు ఒక్క వికలాంగులకు ఒక్కటంటే ఒక్క పింఛన్ కూడా శాంక్షన్ చేయలేదు. పెంచుతామన్న పింఛన్లు పక్కకు పెట్టి ఈ కొత్త పింఛన్లు మామూలుగా భర్తలు చనిపోతే ప్రతి సంవత్సరం అది అది ప్రక్రియ ఏమన్నా ఉంటే మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి పింఛన్లు వస్తుండే. ఇంతవరకు ఒక్కటంటే సంవత్సరం లోపల ఒక్కటంటే ఒక్క పింఛన్ కొత్త పింఛన్ శాంక్షన్ చేయలేదు. వితంతువులు గోడాడుతున్నారు. మరి వాళ్ళని పక్కన పెట్టి వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. రెండోది, ఈరోజు మున్సిపాలిటీలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. చిన్న ఏదైనా ఒక బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు ఉన్నటువంటి వార్డులల్లో ఒక ఇరవై ఐదు వేల పని చెప్తే జనరల్ ఫండ్లో నిధులు లేవంటున్నారు. మరి అలా లక్షల రూపాయలు పెట్టి విజయోత్సవాలు ఎట్లా జరుపుతున్నారు, దేనికోసం జరుపుతున్నారు అనేది ఒకసారి తెలియాలి. రెండోది, రోడ్ల విస్తరణ నేను నాలుగు నెలల్లో పూర్తి చేస్తానని ఎమ్మెల్యే గారు ప్రతి సమావేశంలో అనేక సార్లు చెప్పడం జరిగింది మీ పత్రికా ముఖం ద్వారా. మరి ఈరోజు రోడ్ల విస్తరణలో బీఆర్ఎస్ పార్టీ చైర్మన్, కౌన్సిలర్లు, ఇద్దరు గతంలో ఉన్నటువంటి చైర్మన్, వైస్ చైర్మన్ వాళ్ళందరం కలిసి తొంభై శాతం రోడ్ల విస్తరణ పూర్తి చేసినాం. పూర్తి చేసిన దాంట్లోనే ఈరోజు ముప్పై రెండో వార్డులో కొత్తకోట రోడ్లో వాళ్ళు స్వచ్ఛందంగా రోడ్ల రోడ్ల కటింగ్ షాపులు వెనక్కి జరిపి కట్టుకున్నారు. వాళ్ళ వాళ్ళ ముందర కనీసం ఒక ఇరవై మీటర్ల డ్రైనేజ్ కట్టాలి. ఇరవై పదహైదు ఇరవై మీటర్ల డ్రైన్ కట్టమంటే అధికారులతోటికి ఇప్పటికే దాదాపు నలభై యాభై సార్లు తిరిగితే కనీసం జ ఫండ్స్ లేదు, మున్సిపాలిటీలో ఆదాయం లేదు, మేము ఏం చేయలేమని చెప్పి అధికారులు చేతులు ఎత్తేసిండ్రు. మళ్ళీ అలా లక్షల రూపాయలు పెట్టి ప్రజాపాలన విజయోత్సవాలు ఏ విధంగా జరుపుతున్నారని చెప్పి మేము మున్సిపల్ కౌన్సిల్ తరఫున మేము వాళ్ళని అడుగుతా ఉన్నాం.
ఈరోజు బోర్లు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నుంచి పార్టీ మారిన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ల వాళ్ళలో పోయి బోర్లు బోర్లు వేస్తున్నారు, మోటార్లు దింపుతున్నారు. మేము అడిగితే ఈ రోజు వరకు ఎస్టిమేట్ చేస్తలేరు, రావడం లేదు. మరి ఎంత వన్ సైడ్ పోతున్నారు అంటే వాళ్ళు వనపర్తి మున్సిపాలిటీలో ఈ రోజు వరకు ఒక్క పదివేల పని కూడా వాళ్ళు చేయలేదు. ఏమనంటే జనరల్ పైసలు లేవంటున్నారు, ఒక్క పని చేయండి చేయలేదు. మరి ఈ రోజు విజయోత్సవాల పేరు మీద లక్షల రూపాయలు ఏ ఏ ఏ లెక్కన ఖర్చు పెడుతున్నారు అని చెప్పి మేము ఈ సందర్భంగా వాళ్ళని అడుగుతా ఉన్నాం.